హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బేబీ పొటాటోస్ కర్రీ రెసిపీ చేసుకోబోతున్నాం. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పొటాటోస్ని ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయినవి తీసుకుని
ఫ్రై అయినవన్నీ ఇలా కొద్దిగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ పేస్ట్ వేసుకుందాం.
దూరం చెప్పేస్తాను.
ఇందులోకి కొన్ని చిల్లీస్ అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా లిడ్తో క్లోజ్ చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో పచ్చివాసన పోయేదాకా మనం వేపుకున్నాం కదా, ఇందులో కొద్దిగా లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు త్రీ మినిట్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఆయిల్ వచ్చేదాకా ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకొని గార్నిష్ చేసుకో. మన పొటాటో కర్రీ రెడీ.